వామ్మో ఓరు నాయనో వీడెవడ్రో.
అట్లెట్లా చేసుకో?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఇదే ప్రాంక్ చిన్ని పైన చేద్దాం. చిన్ని మంచిగా డీప్ స్లీప్లో ఉంది. మనం వెళ్ళిపోయి
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా.
ఏం చేస్తున్నావు? అయ్యో అయ్యో, ఎట్లా చేసుకున్నావు బాబా? ఆగు ఆగు, అట్లెట్లా పెట్టుకున్నావు? ఏ ఆగు, అట్లెట్లా చేసుకో? ఆగు బావా ఒక్క నిమిషం. ఎట్లా ఇరికింది? ఆగు. అట్లా ఎట్లా ఇరికింది? తీస్తున్నా ఆగు. గుంజకుండా తీస్తా, గుంజకుండా తీస్తా, గుంజకుండా తీస్తా. గుంజకు, నువ్వు గుంజుతున్నావు. ఆగు.
Fantastic, super, mind blowing, unbelievable.
అట్లెట్లా పెట్టుకున్నావు బావా? అట్లెట్లా పెట్టుకున్నావు బావా?
అదే మ్యాజిక్.
అయ్యో ఆగు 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 ఆగు, మెల్లగా తీస్తా ఆగే. నువ్వు ఫస్ట్ చేతులు అడ్డం పెట్టు. నువ్వు ఫస్ట్ చేతులు అడ్డం పెట్టు.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
మరి అట్లా ఎట్లా పెట్టుకున్నా?
మ్యూజిక్.
ఏంటిది ఇది?
అరే ఏంట్రీ ఇది?
అట్లెట్లా పెట్టుకున్నావు బావా నువ్వు?
అయిందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా ఈ టైంలో కోకు.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
ఇప్పుడు అన్నమే తినాలి, ఎందుకు అట్లా పెట్టుకున్నావు? ఆగు, నాకు భయం అవుతుంది, ఆగే.
నాకు ఇంట్రెస్ట్ పోయింది సార్, నేను పోతే పోనేవండి.
కొట్టానా? పిచ్చా, చిన్న పిల్లగాళ్ళకి ఇరికించుకున్నా. గుంజుతలే నేను, నీవే గుంజుకుంటున్నావు. ఆగు, వదులు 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 వదులు, ఒకసారి వదులు. మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా.
నాలుగు వెళ్ళిపోయింది.
ఛ, ఛ.
నాలుగు అదేంది మమ్మీ నాలుగు వెళ్ళిపోయింది?
మెంటలా మెంటలోడా, నాకు భయం అయింది లేపంగానే. ఛీ.
రికార్డ్ అవుతుందా? హాయ్ చెప్పవా?
ప్రాంక్ ఆపేసినావు అనుకున్నా, మళ్ళీ మొదలు.
మమ్మీ నువ్వు నన్ను కొట్టు.
ఏంటి అట్లుంది?
మమ్మీది నాలుక
చూపి
పట్టుకో ఒకసారి.
అబ్బో ఛీ.
ఎట్లా ఉంది ఇది? నీకేం పని లేదా బాబా? ఎంత బెదురుకున్నా తెలుసా లేపంగానే.
మమ్మీ నువ్వు ఊకే కొడుతున్నావు మమ్మీ, ఊకే కొడుతున్నావు మమ్మీ. నేను ఏదో కెమెరా పెట్టాను కొడుతా, నేను ఈమె కొడుతూనే ఉంది, కెమెరా ఉందని తెలియక రికార్డ్ అవుతుంది మమ్మీ. నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు? ఎట్లా అనిపించింది మమ్మీ? ఉండండి ఉండండి, తర్వాత కొడుతాం. ఇది అంటే నాలుక నిజంగా నాలుక పోయింది అనుకున్నావా?
ఫస్ట్ లేపంగానే భయపడ్డా నేను.
ఎందుకు
అట్లా లేపుతావా బావా సడన్ గా?
అంటే వచ్చి దన్న దన్న అంటేనే బాగుంటుంది అని చెప్పేసి అట్లా చేసిన. నువ్వు నార్మల్గా సరే, first of all I'm sorry. ఒక్క నిమిషం, ఏంటిది
ఏడు ఎక్కడిది ఇది? ఇది ఏడు నుంచి తెచ్చుకున్నావు? ఇక్కడ చూస్తా, చూడనికన్నా దరిద్రంగా ఉంది, బల్లిలాగా ఉంది అది.
చెప్తా. అబ్బో ఒకసారి నువ్వు పెట్టుకో ఇట్లా.
నాకు వద్దు,
మమ్మీ
చెయ్యక బావ ఇట్లా నువ్వు.
మమ్మీ నువ్వు కొడితే మర్యాద, నువ్వు కడుపుతున్నావు అని కొట్టట్లే, లేకపోతే పిచ్చ కొట్టుడు కొడుతున్నా నేను నిన్ను.
అవునా, నిజమా? నేను ఎంత భయపడ్డా తెలుసా లేపంగానే అట్లా.
ఫ్రెండ్స్ పాపం చిన్ని, అంటే నేను pranks ఆపేసి చాలా రోజులు అయిపోయింది, ఆల్మోస్ట్ 1-2 మంత్స్ అయిపోయింది చేయట్లేదు. సో చేద్దామని చెప్పేసి దీన్ని నేను 15 డేస్ అయింది దీన్ని ఆర్డర్ పెట్టి, నిన్ననే వచ్చింది.
ఓయ్ పట్టుకునికనే ఇట్లనే ఉంది ఇది.
సో వచ్చిన తర్వాత దీన్ని నేను ఎట్లా మేనేజ్ చేయాలని చెప్పేసి ఆర్డర్ వచ్చినప్పుడు కూడా అమెజాన్లో పెట్టుకున్నా.
అయ్యో
సో తినకు తెలియకుండా దొంగతనంగా అక్కడిక్కడ ఫ్రిడ్జ్ పైన అక్కడిక్కడ పెట్టేసి మొత్తానికి ఇప్పుడు
సాగుతుందా ఇది? అయ్యమ్మా,
నీ ఫీలింగ్ ఎట్లా అనిపిస్తుంది
కానీ ఇట్లా చెయ్యకు బావ, భయమైందా? అట్లట్లా ఇరికించుకున్నావు అనుకుంటున్నా నేను.
దీంట్లోనా? తాగనీక పోయి ఇట్లా వచ్చేసి, అది కోకే నార్మల్ ఎనర్జీ డ్రింక్ కానీ.
ఏంటిది అది? కోకా? చెయ్యకు బావ, అట్లా భయం అయింది.
అబ్బా నిద్ర వస్తుంది నాకు.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
అంటే నిజంగా నాలుక పోయింది అనుకున్నావా ఏమనుకున్నావు?
అది అట్లనే ఉంది, ఇదిగోండి సేమ్ అట్లనే ఉంది ఇది.
నిజంగా నాలుక లాగానే ఉంది అది. నాకు కూడా చూడంగానే ఎవరిదో నాలుక, మీ నాలుకని ఆర్డర్ పెట్టి నాకు అనుకున్నా, మీ నాలుకని ఆర్డర్ పెట్టి నాకు అనుకున్నా.
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఓకే, అండ్ మీకు ఈ ప్రాంక్ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి.
ఆపేసిన అనుకున్నా, మళ్ళా స్టార్ట్ చేస్తున్నాను.
సో.
వామ్మో ఓరు నాయనో వీడెవడ్రో.
పట్టుకో పట్టుకో.
నాలుక జగతి, నాలుక నాలుక జగతి.
ఇదేం రియాక్షన్ ఏమైంది నాకు అర్థమైతే లేదు. నా నాలుక ఊడిపోయింది. నాలుక పట్టుకో, పట్టుకో, టచ్ చెయ్యి. నార్మల్గా దీన్ని చూస్తేనే భయం అవుతుంది.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.